Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పులిపిర్ని శాశ్వతంగా పోగొట్టుకోవడానికి ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ఎలా మనం ప్యాక్ తయారు చేసుకోవాలి, ఎలా అప్లై చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాను. కాబట్టి తప్పకుండా చూడండి. ఎందుకంటే ఏది మీరు మిస్ చేసినా సరే మళ్ళీ పులిపిర్లు అనేవి పోవు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూసిన తర్వాత చెప్పినట్లుగా చేయండి. మీకు చాలా త్వరగా రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పులిపిర్లు అనేవి చాలామందికి చిన్న సైజులో స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడే మనము న్యాచురల్గా ఏదైనా ట్రై చేశారనుకోండి త్వరగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు ఒకవేళ అవి కనుక మీరు వదిలేశారనుకోండి అవి కొంచెం కొంచెం పెరిగిపోయి చాలా పెద్దగా అవుతూ ఉంటాయి. అవి ఏంటంటే మన స్కిన్లో కలిసిపోవడం వల్ల ఇబ్బంది ఉండదు. కాకపోతే పెరిగే కొద్దీ అవి కొంచెం కనిపించడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దురద కానీ ఇన్ఫెక్షన్స్ ఇలా అవుతాయి, మళ్ళీ మెడ తర్వాత వేళ్ళ మీద ఇలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా అవ్వకుండా ఉండాలి అంటే కనుక నేను చెప్పే ఈ చిన్న టిప్ మీరు ట్రై చేస్తే మినిమం త్రీ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా చూడండి. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా అందరి ఇళ్ళలో ఉండేవన్నమాట. సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. బయట కొనుక్కోవడం కన్నా చాలామంది ఏం చేస్తారంటే కత్తిరిస్తూ ఉంటారనమాట. లేదనుకుంటే కనుక చాలా హార్ష్గా చేస్తూ ఉంటారు, దానివల్ల మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అలా రాకోకుండా, అలాగే అక్కడ ఉన్న skin కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి కూడా నేను చెప్పే ఈ చిన్న టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ముందుగా మనం ఈ పులిపిర్లు ఎందుకు వస్తాయి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే కనుక నేను చెప్తాను. ఈ పులిపిర్లు అనేవి మ్యాక్సిమం చాలామందికి ఏంటంటే చెమట ఎక్కువగా పట్టే ప్రదేశంలో, అలాగే ఏంటంటే skin అనేది సెన్సిటివ్గా ఉన్న ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే చాలా వరకు ఇలాంటి పులిపిర్లు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి దీనికి ఒక టిప్ చెప్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కనుక ఒక అర టీ స్పూన్ వరకు సర్ఫ్ తీసుకుంటున్నాను. మీరు నా దగ్గర సర్ఫ్ ఉంది కాబట్టి సర్ఫ్ తీసుకుంటున్నాను. మీ దగ్గర లిక్విడ్లో ఉంటే కనుక లిక్విడ్ అయినా సరే తీసుకోవచ్చు అనమాట. సర్ఫ్ను కూడా మీరు ఏం చేస్తారంటే మెత్తటి పొడి చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి సర్ఫ్ కూడా ఏంటంటే చాలా చాలా ఎఫెక్టివ్గా పులిపిరి అనేది పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే నేను చెప్పే ఈ టిప్ అనేది కొంచెం సర్ఫ్ కానీ మనం ఇందులో యూజ్ చేసే అన్నీ కూడా ఫేస్ మీద అప్లై చేయకూడదు అనమాట. కాబట్టి ఫేస్ మీద కాకుండా బాడీ మీద ఉన్న వాటికి మాత్రమే ఈ టిప్ యూజ్ చేయండి. ఫేస్ మీద అయితే కనుక యూజ్ చేయొద్దు. ఫేస్ మీద ఒకవేళ ఉన్నా సరే చాలా జాగ్రత్తగా దీన్ని రాసుకోవాలన్నమాట. వేరే skin కి తగలకోకుండా ఓన్లీ పులిపిరి ఉన్న దగ్గర మాత్రమే మనం దీన్ని యూజ్ చేయాలన్నమాట.
నెక్స్ట్ సర్ఫ్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది త్వరగా పులిపిరి పోగొట్టడానికి, అలాగే మచ్చ కానీ ఎలాంటివి లేకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ మీరు ఇంట్లో యూజ్ చేసే పేస్ట్ ఏదైనా సరే పర్లేదన్నమాట, కొంచెం తీసుకోండి. మీరు ఒకటి లేదా రెండు కనుక ఉంటే కనుక మీరు ఎంత తీసుకోక్కర్లా, కొంచెం కొంచెం మీకు ఎంతైతే సరిపోద్ది అనుకుంటున్నారో అంత తీసుకుంటే సరిపోతుంది అనమాట. కాబట్టి పేస్ట్ కూడా పులిపిల్ని ఈజీగా పోగొట్టడానికి, అలాగే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండడానికి, అక్కడ skin అనేది కొంతమందికి పులిపిరి ఊడిపోయినప్పుడు డ్యామేజ్ అవుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటివి ఏమీ లేకుండా ఉండడానికి కూడా మనకి ఈ పేస్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే అక్కడ ఉన్న skin అనేది నల్లగా అవ్వకుండా ఉండడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎక్కువగా మనకి పులిపిర్లు రావడానికి విటమిన్ సి అనేది తక్కువగా ఉన్నా సరే ఎక్కువగా ఈ సమస్య వస్తుంది. కాబట్టి మంచిగా మీరు ఫ్రూట్స్ కానీ ఏమైనా సరే మంచిగా తీసుకోండి. విటమిన్ సి ఉన్న ఫుడ్స్ని ఎక్కువగా తీసుకున్నట్లయితే కనుక పులిపిరి సమస్య రాకుండా ఉంటాయి. అలాగే ఏంటంటే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా సరే ఎక్కువగా ఈ సమస్య వస్తుంది. అలాగే ఎక్కువ మందులు యూజ్ చేసినా సరే మనకి పులిపిర్లు అనే సమస్య అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. కాబట్టి అవి పెరిగే కొద్దిని కొంచెం మనకి చిరాకుగా ఉండడం, దురద రావడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా ఈ టిప్ అయితే కనుక ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ కొంచెం పసుపు అనమాట. వంటగదిలో ఉన్న పసుపునైనా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. పసుపు కూడా ఏంటంటే దీంట్లో యాంటీబయాటిక్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి skin అనేది డ్యామేజ్ అవ్వకుండా పులిపిరి అనేది చక్కగా రాలిపోవడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా పసుపుని అయితే కనుక కొంచెం యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకోండి. అలాగే ఏంటంటే మనం ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అనేవి వంటగదిలో ఉండేవే కాబట్టి మీరు ఎప్పటికప్పుడు దీన్ని తయారు చేసుకోండి. స్టోర్ చేసుకొని రాసుకున్నా సరే మనకి అంతగా పనిచేయదనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు కావాలనుకుంటే కొంచెం కొంచెం తీసుకొని ఒక్కసారికి మాత్రమే యూజ్ అయ్యేలాగా మీరు స్టోర్ చేసుకోకుండా చక్కగా రాసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి రిజల్ట్ అనేది చాలా త్వరగా కనిపిస్తుంది. లేకపోతే కనుక రిజల్ట్ అనేది రావడానికి చాలా చాలా కష్టంగా ఉంటుంది అనమాట, లేట్ అయిపోద్ది. అలాగే మనం ఏంటంటే త్వరగా ఎప్పుడైతే పులిపిరి వస్తుందో వెంటనే మీరు ఈ టిప్ ట్రై చేస్తే one to two days minimum three four డేస్లోనే మనకి అవి రాలిపోతాయి అన్నమాట. లేదు ఒకవేళ కొంచెం ఎక్కువ అయిపోయినాయి, పెద్దగా ఉన్నాయి అనుకుంటే కనుక కొంచెం టైం పడుతుంది అనమాట. కాకపోతే మీరు దీన్ని డైలీ అప్లై చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి పెద్దగా ఉన్న పులిపిరి అనేది నెమ్మదిగా మనకి రాలిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి నేనైతే నిమ్మరసం అనేది కనుక కొంచెం యాడ్ చేసుకొని, అంటే మనకి రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా మీకు తెలిసిపోద్ది కదా, రెండు మూడు చుక్కలు అలాగా మనం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కూడా ఎటువంటి ఉండలు కానీ అలాంటివి లేకుండా అంతా బాగా కలిసేలాగైతే కనుక ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట.
చాలా సింపుల్గా మనమైతే కనుక మనం ఇది తయారు చేసేసుకున్నాం. నిమ్మరసం కూడా పులిపిరి అనేది పోగొట్టడానికి, రాలిపోవడం చేయడానికి, skin డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక నిమ్మరసం బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఫేస్ మీద కాకుండా బాడీ మీద యూస్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో కొంచెం సర్ఫ్ కానీ ఇలాంటి పేస్ట్ ఇవి యూస్ చేస్తాం కాబట్టి skin అనేది మనకి ఫేస్ మీద ఉన్న skin అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఫేస్ మీద నేను తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను ఎలా పోగొట్టుకోవాలి ఏంటి అనేది. ఫేస్ మీద ఉన్న ఒకవేళ కొంతమందికి ఫేస్ మీద వస్తాయి, చాలామందికి రావు పులిపిర్లు, కాకపోతే కొంతమందికి మాత్రం ఉంటాయి అన్నమాట ఫేస్ మీద. కాబట్టి ఫేస్ మీద ఉన్న వాటికి వేరే వీడియో అయితే కనుక చేస్తాను. ఇదైతే కనుక మెడ మీద కానీ చేతుల మీద అలా ఉన్న వాళ్ళు ఈ టిప్ ట్రై చేయండి. దీన్ని అయితే కనుక ఓన్లీ మనం పులిపిరి ఉన్న దగ్గర మాత్రమే అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత డ్రై అయిపోయిన తర్వాత మీరు కొంచెం రఫ్ చేసుకుంటూ వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఉదయం ఒకసారి, కుదిరితే ఈవినింగ్ ఒకసారి, రెండు పూట్ల పెట్టవచ్చు అనమాట. లేదు అనుకుంటే డైలీ ఒకసారి అయినా సరే కన్ఫామ్గా ఈ టిప్ ట్రై చేస్తూ ఉండండి. అప్పుడే స్టార్ట్ అయిన పులిపిర్లు అయితే కనుక టూ త్రీ డేస్లోనే మీకు రాలిపోతాయి అనమాట. లేదు అనుకుంటే కనుక కొంచెం టైం పడుతుంది. రిజల్ట్ మాత్రం చాలా చాలా బాగా వస్తుందన్నమాట. కాబట్టి ఎటువంటి కెమికల్స్ కాకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేశారనుకోండి, మళ్ళీ మళ్ళీ మనకి పులిపిర్లు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.